ఓం శ్రీ పరమాత్మనే నమః. 18వ అధ్యాయము, లాస్ట్ అధ్యాయము, మోక్ష సన్యాస యోగము. అర్జునుడు శ్రీకృష్ణునితో, హే కేశవ, నేను సన్యాసము మరియు త్యాగము వీటి గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నాను, తెలుపుము అని అడిగాను. అప్పుడు శ్రీకృష్ణుడు, హే పార్థ, ఫలాన్ని ఆశించి చేసే కర్మలను త్యాగము చెయ్యడమే సన్యాసము అని జ్ఞానీ పురుషులు అనుకుంటారు. కర్మ ఫలితాలను త్యాగము చెయ్యడమే త్యాగమని మరికొందరు అనుకుంటూ ఉంటారు. ఇంకొందరు కర్మలను దోషయుక్తమైనవిగా భావించి కర్మలనే త్యాగము చెయ్యడము మంచిదని చెబుతూ ఉంటారు. కొందరు పండితులు యజ్ఞము, దానము, తపాది కర్మలను చేస్తూ ఉండాలి అని, అది యోగ్యమని చెబుతూ ఉంటారు. హే భారత అర్జున, నా విషయములో ఏ కర్మ అయినా త్యాగమైనా మూడు రకాలుగా ఉంటుంది. యజ్ఞము, దానము, తపస్సు మొదలగుగా కర్మలు త్యాగము చెయ్యకూడదు. ఈ మూడు అందరూ ఆచరించాల్సిన కర్మలు.
ఇవి జ్ఞానులను, బుద్ధిమంతులను, పండితులను కూడా పవిత్రము చేస్తాయి. అందువలన యజ్ఞ దాన తపాది కర్మలు చెయ్యాలి. ఈ కర్మలు కూడా ఆసక్తి, ఫలేచ్ఛ లేకుండా త్యాగ భావనతో చెయ్యాలి. ఇది నా నిశ్చయాభిమతము. ఇదే ఉత్తమమైనది. స్వధర్మానుసారముగా నిత్యము ఆచరించాల్సిన కర్మలను, నియమిత కర్మలను త్యాగము చెయ్యడము ఉచితము కాదు. మోహవశముతో అలా చేసినట్లయితే అది తామస త్యాగము అనబడుతుంది. కర్మ దుఃఖమైనది అని భయపడి శరీరానికి కష్టము కలుగును అని భావించి కర్మలను త్యజించడము వలన అతనికి త్యాగ ఫలము లభించదు. అలా చెయ్యడాన్ని రాజస త్యాగము అంటారు. హే అర్జున, ఆవశ్యముగా ఈ శరీరాన్ని పోషించి కలిగే నియమిత కర్మలు అవశ్యముగా చెయ్యాలి. ఫలము ఆసక్తి త్యాగము చేసి చేసే కర్మ సాత్విక కర్మ అవుతుంది. దుఃఖాన్ని కలిగించి లేక సుఖాన్ని కలిగించి ఏ కర్మ అయినా తనకి ఒక్కటి అనే భావన కలిగి ద్వేషము గాని ప్రీతి గాని లేనటువంటి వ్యక్తి ముక్తుడయ్యను. దేహధారి ఈ శరీరముతో సంపూర్ణ కర్మలను ఎవ్వరూ త్యాగము చెయ్యలేరు. అందువలన కర్మఫలాన్ని మాత్రమే వదిలి నియమిత కర్మలు ఆచరించేవాడు త్యాగి అనబడును. తర్వాత ఈ నియమిత కర్మల ఫలము కూడా మూడు రకాలుగా ఉంటుంది. కర్మఫలము ఇష్టము, అనిష్టము, మిశ్రమము. అంటే ప్రీతికరము, అప్రీతికరము, ప్రియాతి అప్రీతికరము, మిశ్రమము. ఇలా కర్మఫలము ఉంటుంది. ఇక కర్మలకు 5 కారణాలను సాంఖ్యశాస్త్రములో చెప్పారు. అన్ని కర్మలకు ఈ 5 కారణాలు ఉంటాయి. శరీరము, కర్త, సాధనములు, ఇంద్రియ కర్మలు, దైవము. ఈ 5 కారణాలు కలిగి కర్మ ఉంటుంది. శరీరముతో, వాక్కు మరియు మనస్సుతో చేసే కార్యాలు మంచివైనా చెడువైనా ఈ 5 కారణము. అన్ని కర్మలకు జీవాత్మ ఒక్కటే కారణము కాదు.
ఏ కర్మకైనా తను కర్తను కాదు అనే బుద్ధిగల వ్యక్తి అన్ని ప్రాణులను చంపినా కూడా చంపనివాడే. ఫలాపేక్ష లేనటువంటి అలాంటి వ్యక్తి కర్మలలో లిప్తము కాడు. ఇక జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత ఈ మూడు కర్మను ప్రేరేపిస్తాయి. కారణము, కర్మ, కర్త ఈ మూడు ఆ కర్మ యొక్క సాధనాలు. సాంఖ్యశాస్త్రములో జ్ఞానము, కర్మ, కర్త, కర్మ సాధనాలు వాటి గురించి చెప్పబడ్డాయి. జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత తెలిసిన వ్యక్తి ఎలా చెయ్యాలో కలిగిన జ్ఞానము. ఈ మూడు కర్మను ప్రేరేపిస్తాయి. అలాగే కర్త ఏ కారణము చేతైనా కర్మను చేస్తాడు. అందుకే ఇవి కర్మ సాధనాలు అని చెప్పబడ్డాయి. ఇక గుణభేదాలు కూడా మూడు రకాలుగా ఉంటాయి. సాత్విక గుణము, రాజస గుణము, తామస గుణము. అన్ని ప్రాణులలో ఒకే అవినాశి శక్తిని చూసిన జ్ఞానము సాత్విక జ్ఞానము.
అన్ని ప్రాణులలో విపరీత శక్తులను చూసిన జ్ఞానము రాజస జ్ఞానము. ఇక ఈ శరీరాన్నే ఒక శక్తిగా, ఆత్మగా తెలుసుకున్న జ్ఞానము అజ్ఞానము, తామస జ్ఞానము అని మూడు గుణాలు ఇక్కడ వ్యక్తుల యొక్క భేదాలు చెప్పబడ్డాయి. ఇక ఫలేచ్ఛ లేకుండా ద్వేషరహితుడై నిరహంకారముతో ధైర్యము మరియు ఉత్సాహముతో చేసే కర్మ సాత్విక కర్మ అనబడుతుంది. అధికమైన కష్టముతో, ప్రయాసతో ఫలేచ్ఛ కలిగి అహంకారముతో చేసే కర్మ రాజస కర్మ అనబడుతుంది. ఇక ఇతరులకు బాధ కలిగించి తాను కూడా బాధపడి మోహవశముతో శక్తి సామర్థ్యాలు తెలుసుకోకుండా చేయబడు కర్మ తామస కర్మ అనబడును. ఇక ఈ గుణాలు మాదిరిగానే ధర్మము, ధైర్యము, బుద్ధి కూడా మూడు రకాలుగా ఉంటుంది. ప్రవృత్తి, నివృత్తి, కర్తవ్యము, అకర్తవ్యము, భయము, అభయము, బంధము, మోక్షము గురించి తెలుసుకునే బుద్ధి సాత్విక బుద్ధి. పార్థ, ధర్మాధర్మములను కార్యకార్యములను సరిగ్గా తెలుసుకోలేని బుద్ధి రాజస బుద్ధి. ఇక అజ్ఞానాంధకారము వల్ల ధర్మాన్ని అధర్మముగా, ప్రతి విషయాన్ని విరుద్ధముగా, విపరీతముగా భావించే బుద్ధి తామస బుద్ధి. పార్థ, మనస్సు, ప్రాణము, ఇంద్రియాలు, వాటి వ్యాపారాలను, కార్యాలను నిశ్చలముగా యోగ సాధనతో నిలబెట్టుకోగల ధైర్యము సాత్విక ధైర్యము అంటారు. కర్మ ఫలేచ్ఛతో ఆసక్తితో ధర్మార్థ కామములయందు ధారణ చేయు శక్తిని రాజసధృతి అని, నిద్ర, భయము, చింత, శోకము విడువక వాటినే ధారణ చేయు శక్తిని తామస ధృతి అంటారు. ఈ విధముగా కర్మ కూడా వృత్తి కూడా మూడు రకాలుగా ఉంటుంది అని శ్రీకృష్ణ పరమాత్మ ఏ కార్యము ఏ విధముగా మనల్ని ప్రేరేపిస్తుంది, ఏ రకమైన కర్మ మంచిది చెడ్డది అనే గుణాలు ఎవరు కలిగి ఉంటారు అనేది వారి స్వభావ విషయాలను ఇక్కడ అర్జునునితో చెప్పాను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.